కాల్మనీ, సెక్స్ రాకెట్ దందాలు బయటపడ్డాయి కనుకే తూర్పు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ ఎన్నికల ప్రచారానికి బయటకు రావడం లేదని తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతుందని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం ఇరవైవ డివిజన్ కృష్ణలంక కరకట్ట ప్రాంతంలో నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రజలకు వివరించారు. ఇరవైవ డివిజన్లో ఐదు కోట్ల అభివృద్ధి పనులు చేశామని, జగన్కి ఈ ప్రాంతం అంటే ఇష్టమన్నారు. జగన్ ఇంటికి వెళ్లేటప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడ ప్రజల క్షేమం గురించి ఆరా తీస్తారన్నారు. Gadde Rammohan call money, betting, sex racket, గంజాయిలను ప్రోత్సహిస్తారని ఆరోపించారు. అబద్ధాలు ప్రచారం చేయడానికి ఎల్లో మీడియా ముందుకొస్తుందని, గద్దె రామ్మోహన్ చెప్పుకోవడానికి ఒక్క మంచి కార్యక్రమం కూడా చేయలేదన్నారు. తాము చేసిన అభివృద్ధిని వాళ్లు చేసుకున్నట్లు టీడీపీ నేతలు ప్రచారం చేసుకుంటున్నారని తెలిపారు. అసమర్థ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాకొద్దని ప్రజలు చెప్తున్నారని అన్నారు. తనను ఆశీర్వదించి ఒక్క అవకాశం ఇవ్వాలని, రాబోయే కాలంలో మరింత కష్టపడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామన్నారు.
ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజానికం ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి ఆయన ప్రతిసారిగా అడుగుతారు. కృష్ణలంక ప్రాంతం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన ప్రాంతం. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఎంత అభిమానించిన ప్రాంతం ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమిస్తాను. మేము ఇన్ని కార్యక్రమాలు చేసాం, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసాం. దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు ఈ యొక్క డివిజన్లో మేము చేస్తాం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఏం చేసింది? ఎందుకంటే ఈరోజు మా మీద చెప్పుకోవటానికి ఏం లేదు. మేమేమి గద్దె రామ్మోహన్ లాగా కాల్ మనీ సెక్స్ ర్యాకెట్లో పాలు పంచుకోలేదు. గద్దె రామ్మోహన్ చుట్టుపక్కల ఉన్న మనుషుల్లాగా కాల్ మనీ సెక్స్ ర్యాకెట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. మేమేం గద్దె రామ్మోహన్ లాగా పేకాట ఆడట్లేదు. మేమేం గద్దె రామ్మోహన్ లాగా ఐపీఎల్ బెట్టింగ్లు ఆడట్లేదు. మేమేం గద్దె రామ్మోహన్ లాగా కొంపలు కోల్చలేదు. మా మీద చెప్పుకోవటానికి ఏం లేదు. కానీ తీస్తారు పొద్దున్నే వాళ్ళ డబ్బా పత్రికలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏదో జరిగిన చిన్న చిన్న సంఘటనల్ని రీల్ తిప్పినట్టు తిప్పి తిప్పి మిక్సీలో గ్రైండర్లో వేసిన తిప్పి తిప్పి జనాలకి బోరు కొట్టేసింది ఆ టాపిక్లు. కానీ ఇంకా మా మీద చెప్పుకో చెప్పుకోవడానికి లేదు కాబట్టి ఒక అబద్ధపు ప్రచారం మా మీద. ఈరోజు దాదాపుగా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో ఈరోజు ఈ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మేము అభివృద్ధి చేసాం.